వరి పంటలో తప్ప తాలు లేని గింజలు మనకు కావాలి అంటే క్రాసింగ్ బాగా జరగాలి. సృష్టిలో ఏ మూడో జీవి బయటికి రావాలన్నా సరే మనకి క్రాసింగ్ తప్పనిసరిగా కావాల్సినటువంటి విధానం. ఈ క్రాసింగ్ బాగా జరగాలి అంటే వరిలోకి వచ్చేసరికి పుప్పొడి రేణువు యాక్టివ్గా ఉండాలి. ఈ యాక్టివ్గా పుప్పొడి రేణువు ఉండాలి అంటే ఖచ్చితంగా ఉపయోగపడేటటువంటి ఏకైక న్యూట్రియంట్ బోరాన్. దయచేసి రైతులు రైతు సోదరులందరూ గమనించాలి. బోరాన్ అనేటటువంటి కనుక పోషక పదార్థాన్ని కనుక మనం వరి చేనుకి అందించినప్పుడు మనకి తప్ప తాలు లేనటువంటి గింజలు మనం సొంతం చేసుకోవడం జరుగుతుంది. మనకి క్రాసింగ్ బాగా జరగకపో మనం ఎంత ఆహార పదార్థం కంకిలో ఉన్నప్పటికీ కూడా మనకి క్రాసింగ్ సరిగ్గా జరగకపోవడం వల్ల ఆహార పదార్థం ఉంది, కంకి బారుగా లెంతగానే వచ్చింది, కానీ క్రాసింగ్ జరగలేదు. ఈ క్రాసింగ్ జరగాలి అంటే పుప్పొడి రేణువు యాక్టివ్గా ఉండాలి. మనకి పుప్పొడి రేణువు యాక్టివ్గా ఉండాలి అంటే మనకి సైన్స్ ప్రకారం ఏంటంటే అండాశయంలో కీలాగ్రం, మరి కీలాగ్రంతో పాటు పుప్పొడి రేణువు, ఈ పుప్పొడి రేణువులో మనకి ఈ సంపర్కం బాగా జరగాలి. ఈ సంపర్కం బాగా జరగాలంటే పుప్పొడి రేణువు అనేది బాగా యాక్టివ్గా కదలాలి. ఈ కదలిక బాగా రావాలి అన్నా, మనకి పుప్పొడి రేణువు యాక్టివ్గా ఉండాలి అన్నా, మనకి దానికి ఉపయోగపడేటటువంటి ఏకైక న్యూట్రియంట్ బోరాన్ అని రైతు సోదరులు గమనించి తప్పనిసరిగా మనకి వరి మనకి క్రాసింగ్ జరిగేటటువంటి టైము మనకి ఒకసారి కనుక ఈయనకి ఈనేసిన తర్వాత సుంకు ఉన్నంతసేపు కూడా మనకి క్రాసింగ్ జరుగుతున్నట్టు లెక్క. ఆ సుంకు మనం ఈ శుభ్రంగా పోసుకుని ఆ సుంకు యాక్టివ్గా ఉండాలి అంటే దానికి ఉపయోగపడేటటువంటి న్యూట్రియంట్ మాత్రం బోరాన్. కాబట్టి రైతు సోదరులు మనం ఈనిక దశ మీద స్ప్రేయింగ్ రూపంలో ఇచ్చే కంటే కూడా మనకి నలభై నుంచి యాభై రోజుల సమయంలో కనుక మనం నేల ద్వారా బోరాన్ని ఒక ఎకరానికి సుమారుగా డైసోడియం ఆక్టాబోరేట్ కానీ ఇతర క్యా బోరాన్ని ఏ రూపంలో ఉన్నటువంటి న్యూట్రియన్ అయినా కానీ మనం ఎకరానికి ఒక కేజీ వరకు మనం సాయిల్ అప్లికేషన్ ద్వారా అంటే నేల ద్వారా మనం ఇప్పుడు అందించినప్పుడు యాక్టివ్గా మొత్తం అన్ని పిలకలు కూడా సమానంగా లాక్కుని తద్వారా భూమిని కూడా బోరాన్ ఇచ్చిన వాళ్ళు అవుతాం. తద్వారా క్రాసింగ్ బాగా జరిగి తప్ప తాలు లేనిటువంటి దిగుబడిని మనం సొంతం చేసుకోవడం జరుగుతుంది.